G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మానవతా సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలో ఆదివారం ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డాక్టర్లు, స్త్రీల నిపుణులు doctor Kanakadurga, surgeon doctor Venugopal Reddy, dentist Guntaka సౌమ్యాలు పాల్గొన్నారు. మానవతా సేవా సంస్థ ప్రతినిధులు గుంటక సుబ్బారెడ్డి, అన్నా రాము, గుంటక వనజాక్షి చెన్నారెడ్డి, భాస్కర్, బచ్చు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ తీపిచ్చేయాలి. ఇదో ఇవన్నీ తీపిచ్చేయాలమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు బోడపాడు విలేజ్లో మన మార్కాపురం మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది ఈ విలేజ్లో కొంచెం సీనియర్ సిటిజన్స్ చాలామంది వచ్చి చూపించుకోవడం, దాదాపు 100 200 మంది పైన వచ్చి చూపించుకున్నారు. ఈరోజు డాక్టర్ గారు సర్జన్ అయిన మన వేణుగోపాల్ రెడ్డి గారు, అలానే నేను గైనకాలజిస్ట్ని, డెంటల్ డాక్టర్ గారు ఏం పేరు నంది సౌమ్య, అలా చాలా మంది కూర్చొని డెంటల్ చెకప్స్ కూడా చేయడం జరిగింది. అందరికీ నేను గమనించింది ఏంటంటే చాలా మంది బీపీలు షుగర్లు అనేవి ఉన్నాయి ఇక్కడ జన చూపించుకున్న పేషెంట్స్ లో. వాళ్ళందరూ జాగ్రత్తగా బీపీకి షుగర్కి టాబ్లెట్స్ రెగ్యులర్ గా తీసుకొని మంచి డైట్ తీసుకుని, కాళ్ళకి చాలా మంది కాళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ మళ్ళీ ఆ బీపీ షుగర్లకు సంబంధించిన టాబ్లెట్స్ ఖచ్చితంగా రెగ్యులర్ గా వాడి ఖచ్చితంగా వాళ్ళకి ఫాలోఅప్ ఉంటే వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది. మెయిన్గా మన మార్కాపురం మానవతా స్వచ్ఛంద సంస్థ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి క్యాంప్స్ ఇంకా బాగా ప్రతి విలేజ్లోనూ పెట్టి ఇలాంటి మందులు అందరికి వాళ్ళకి కావాల్సిన బి కాంప్లెక్స్, అలానే డయాబెటీస్, బీపీకి సంబంధించిన మందులు అందరూ సప్లై చేసి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని బాగా చూడాలని, అలానే మానవతా స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ అయిన మన రామచంద్రారెడ్డి అన్నకు కూడా నేను thanks చెప్తున్నాను. చాలా చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా మంది వాళ్ళు ఆప్తంలో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా అంబులెన్స్లు కానీ, వాళ్ళకి కావాల్సిన ఫ్రీజర్స్ కానీ వాళ్ళకి సప్లై చేస్తున్నారు. చాలా చాలా అభినందించదగ్గ విషయము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా అన్ని విలేజెస్ లో చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలో మార్కాపురం మానవతా శాఖ వారి ఆధ్వర్యంలో మా అధ్యక్షులు గుంటక సుబ్బారెడ్డి గారు, అలాగే మా ట్రెజరర్ అయినటువంటి తడికమల శ్రీనివాసరావు గారు, మిగతా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి సమున్నతమైనటువంటి ఒక మహా మెడికల్ క్యాంపుని ఈరోజు బోడపాడు గ్రామంలో నిర్వహించడం జరిగింది. దీనికి గ్రామ ప్రజల సహకారంతో మరియు డాక్టర్ శ్రీ కనకదుర్గ మేడం గారు, అలాగే డాక్టర్ శ్రీ గోపాల్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కనకదుర్గ మేడం గారికి మేము పిలవంగానే మేడం గారు మాకు వచ్చి సహాయ సహకారం అందిస్తూ ఈరోజు ఆమె ఉచిత వైద్యాన్ని నిర్వహిస్తున్నందుకు మేడం గారికి, అలాగే గోపాలరెడ్డి డాక్టర్ గారు మేము పిలవంగానే వచ్చి వారు కూడా ఈరోజు ఈ ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిగతా అలాగే డాక్టర్ గుంటక నాగసౌమ్య గారు డెంటల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిగతా స్టాఫ్ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.